తిరుమల లడ్డు విషయంలోజరుగుతున్న ప్రచారంపై వాస్తవాలు బయటకు తీయాలని కోరుతూ కావలి బ్రాహ్మణ మహాసంఘం ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం దక్షిణంపేట రామాలయం వద్ద నుంచి కావలి ఆర్డీఓ కార్యాలయం వరకు మౌన ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు కావలి బ్రాహ్మణ సంఘ మహాసంఘం ప్రకటించింది. ఈ మేరకు సోమవారం సాయంత్రం కావలిలో జరిగిన విలేకరుల సమావేశంలో కావలి బ్రాహ్మణ మహాసంఘం president P V S Prasad, vice president Seshagirirao, general secretary T Srinivasulu, association president Madhusudan Rao, area secretary S V Ravikumar Sharma, Sunil, Brahmana welfare corporation ex D L O మాజీ కౌన్సిలర్ బిట్రగుంట శివప్రసాద్ తదితరులు విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుమల లడ్డు విషయంలోజరుగుతున్న ప్రచారంపై వాస్తవాలు బయటకు తీయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం సాయంత్రం మౌన ప్రదర్శన నిర్వహిస్తున్నట్టు వివరించారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది.
కావలి ఆధ్వర్యంలో తిరుమలలో శ్రీవారి లడ్డుకు జరిగిన అపరాధానికి నిరసనగా బ్రాహ్మణ సంఘం వాళ్ళు కాకుండానే హిందువులందరూ కూడా కలిసి రేపు సాయంత్రం నాలుగు గంటలకు పట్టాభిరామస్వామి దేవస్థానం నుండి ఆర్టీఓ ఆఫీస్ దాకా మౌన మౌన ప్రదర్శన మౌన ప్రదర్శనతో ర్యాలీని కొనసాగించి ఆర్డీఓ వారికి వినతిపత్రం సమర్పించాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాము. ఈ కార్యక్రమాన్ని అందరికీ కావలిలో ఉన్న అందరూ కూడా, హిందువులందరూ కూడా హాజరయ్యి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కావలి బ్రాహ్మణ సంఘం తరఫున పివిఎస్ ప్రసాద్ అని నేను మనవి చేస్తున్నాను.
మనం ఏ విధంగా చూసినా, ఎక్కడ చూసినా మన ప్రపంచంలోనే సంపన్నమైన దేవాలయాల్లో రెండో స్థానంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ తిరుమలలో జరుగుతున్న అనర్థాల మీద చాలా రచ్చ జరుగుతున్నది. దీనిని ఫస్ట్ మన హిందూ బంధువుల తరఫున, బ్రాహ్మణ మహాసంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను. దీని మీద సరైన విచారణ చేసి దానిలో దోషుల్ని అందరినీ శిక్షించాల్సిందిగా ప్రభుత్వం వారిని, న్యాయస్థానాల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది ఒక కులానికో ఒక వ్యక్తికో సంబంధించింది కాదు, ఇది హిందూ బంధువులందరికీ సంబంధించింది. మనము నిత్యం ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పండుకునే వరకు హిందూ బంధువులందరూ నామస్మరణ చేసే వెంకటేశ్వర స్వామికి ఒక రకంగా అన్యాయం జరిగినట్టే. దీంట్లో ఇదే ధోరణిలో అందరం గమ్ముగా అయిపోయామంటే ఇంకా ఈరోజు వెంకటేశ్వర స్వామి అయింది, రేపు ఇంకో టెంపుల్ అవుతుంది. కానీ మన ఉనికిని మనమే కాపాడుకునే దానికోసంగా మన దేవాలయాల్ని, మన దేవతల్ని, మన గుళ్ళని మనమే కాపాడుకుందాము. ఇక్కడ అన్యాయాలు అన్యాక్రాంతాలు జరగకుండా చూసుకునే దానికోసంగా రేపు అందరం హిందూ బంధువులందరం కలిసి కలిసి కట్టుగా ఒక నావ మీద నడిచి మౌన పోరాటం చేద్దామని నిర్ణయం తీసుకున్నాం. దీనికి కావలి బ్రాహ్మణ మహాసంఘం ఆధ్వర్యంలో అందరం కలిసి చేద్దాము. దీన్ని అందరం కలిసి చేసి దీనికి సరైన వాడికి శిక్ష పడేంత వరకు పోరాడదామని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అదేవిధంగా రేపు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా ఒక్క దైవ చింతనతోనే వచ్చి అందరూ కలిసికట్టుగా రేపు జరగబోయే మౌన ప్రదర్శనని, ర్యాలీని మన ఒంగోలు బస్టాండ్ పట్టాభిరామస్వామి దేవాలయం దగ్గర నుంచి ఆర్డీఓ దేవాలయం వరకు జరుగు ర్యాలీని అందరూ విచ్చేసి, హిందూ బంధువులందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
ఓం నమో వెంకటేశాయ. కావలి బ్రాహ్మణ మహాసంఘం తరపున మేము తిరుమలలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి లడ్డూ ప్రసాద విషయంలో అపరాధాలు జరిగినాయని కొన్ని రిపోర్ట్ల ద్వారా అందరూ తెలియజేస్తున్నారు. దానికి నిరసనగా హిందువులు రాజకీయాలకన్నిటికీ కూడా అతీతంగా హిందువులు అందరము ఆ వెంకటేశ్వర స్వామి భక్తులమయ్యి కొంచెం నిరసన తెలియజేయాలనుకున్నాము. అందుకోసంగా రేపు సాయంత్రం ఒంగోలు బస్టాండ్ దగ్గర దక్షిణంపేట రాములవారి దేవాలయం దగ్గర నుంచి ఆర్డీఓ ఆఫీస్ దాకా హిందువులు అందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో అన్ని మతస్థులు కూడా పాల్గొనవచ్చు. అంటే హిందువులు అయి ఉండాలా, వెంకటేశ్వర స్వామి భక్తులు అయి ఉండాలా. ఇందులో స్లోగన్స్ కానీ ఏమి ఉండవు, కేవలం నిరసన మాత్రం ఉంటుంది. నల్ల బ్యాడ్జ్ ఒకటి కట్టుకుంటాము, అందరం అక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళేసి ఆర్డీఓకి ఒక వినతి పత్రం ఇస్తాము, దోషులను శిక్షించవలసిందిగా కోరుతూ వినతి పత్రం ఇస్తాము, అంతవరకే. అంటే ఈ అంతేకాకుండా ఇంకా అన్ని మన యొక్క హిందూ దేవాలయాల్లో ఎక్కడ ఎక్కడ ఏ ప్రసాదాలు ఉన్నప్పటికీ కూడా అవి కూడా మేము పరీక్షలు చేసి ఏమన్నా లోపాలు కనుక్కుంటే తెలియజేయాలని చెప్పని కోరుకుంటూ ప్రభుత్వం వారికి ఇందుకు దోషులను వారిని శిక్షించవలసిందిగా కోరుతున్నాము. అయితే ఈ యొక్క కార్యక్రమం రేపు జరిగే నిరసన కార్యక్రమము ఏ పార్టీకి సంబంధించింది కాదు.
అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా కలిసి చేసే కార్యక్రమం ఇది. హిందువులు మాత్రమే చేస్తున్నాము. హిందువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. పాల్గొని ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.